రోడ్ల మీద తిరిగాడు కదా మా బాబే మా నాన్నే అని చెప్పి అమ్మా ననలేరే బిడ్డనమ్మా నేను అమ్మా ననలేరే బిడ్డనమ్మా ఓటమ్మా మీ ఇంట్లో బిడ్డనమ్మా అన్నాడు ఇంట్లో బిడ్డ ఏం చేశాడు పొలాలు తీసేసుకున్నాడు ఇంట్లో బిడ్డ ఏం చేశాడు మత్స్యపారాన్ని అందరికీ ఫ్రీగా సప్లై చేస్తున్నాడు ఇంట్లో బిడ్డ ఏం చేశాడు ఇసుక తొప్పేస్తా ఉన్నాడు ఇంట్లో బిడ్డ ఇంట్లో బిడ్డ మీ అన్నో తంపడైతే ఫీజు రీఎంబర్స్మెంట్ చేయాలి కదా అది చేయడు కానీ అమ్మా నాన్ లేని పెట్టాను అమ్మ ఏదన్నా అడుగు అమ్మా నాన్ లేని పెట్టను అమ్మ అరే నేను కూడా నాన్ లేని పెట్టనే నేను ధైర్యంగానే ఉన్నాను కదా కనీసం మా నాన్న ముఖ్యమంత్రి కూడా కాదు మా నాన్న కానిస్టేబుల్గా పోలీసులో స్టార్ట్ అయ్యి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఒక ఏఏ అసిస్టెంట్ ఎక్సైజ్ గా రిటైర్ అయిన వ్యక్తి ప్రతిదానికి ఇక డ్రామా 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 చంపి మమ్మల్ని ఏదైనా మాట్లాడితే నేను లోకల్ కాదంటాడు జగన్ నేను బాపట్లో పుట్టా తిరుపతిలో నామకరణం చేశాను ఒంగోలు నెల్లూరులో పెరిగా పక్కనే ఉన్న మన మొగల్తూరులో మాకు పొలం ఉండేది మాకు సొంత ఇల్లు ఉండేది నీలాగా పాపం జగన్ వాళ్ళ తాతగారు చాలా గొప్ప వ్యక్తి పాపం ఒక బలిజ కులానికి చెందిన వెంకటనరసాయి గారి పాపం మైండ్స్ని వెరైటీస్ మైండ్స్ని ఆయన చక్కగా ఆయన కింద కూలీగా పనిచేసి ఆయన తీసేసుకున్నారు మాకు అలాంటి అవకాశం లేవు కదా జగన్ మాకు మీకు కింద మీద నన్ను నలుగురితో రావాలి మాకు దగ్గర అంత డబ్బులు ఉండవు కదా జగన్ దోచేసే మైండ్లు మాకు లేవు కదా మేము ఉద్యోగాల మీద బతికే జీవితాలు మా ఏదో కష్టపడి కింద పడి వచ్చాం మేము కానీ నువ్వు కూర్చొని నువ్వు మాకు కథలు చెప్పి ఒంటరి బిడ్డని అమ్మ మీరు అందరూ ఉన్నారు సొంత చెల్లికి గౌరవం అని వ్యక్తి అమ్మా అరే ఏ ఏ అయినా సరే చెల్లి మీద అంత నీచంగా మాట్లాడతాడా చెల్లి సంసారం గురించి మాట్లాడతాడా మీరు చెప్పండి అమ్మా మీ నేను ఇది కూడా చెప్తున్నా ఆడబిడ్డలకి మాన మన మానానికి అమర్యాద జరిగితే వాళ్ళ మంత్రులు ఉన్నారు ఒకటి రెండు మానానికి అమర్యాదలు జరిగితే ఏమొద్దని మాట్లాడతారు నీచంగా ముప్పై వేల మంది ఆడపిల్లలు పైగా అదృశ్యం అయిపోతే నేను వారాహయాత్రలు చెప్పా ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృశ్యమయ్యారు ఆంధ్రప్రదేశ్ నుంచి అంటే నన్ను తిట్టని బూతులు లేవు వైసీపీ వాళ్ళు నీకేం తెలుసురా అంటారు అదంటారు ఇదంటారు సన్నాసులున్నారా నేను నేను చెప్పిన మాటే ఆయన హోమ్ మినిస్టర్ మన హోమ్ మినిస్టర్ అసోసియేట్ హోమ్ మినిస్టర్ చెప్పారు స్టేట్ స్టే మన స్టేట్ మినిస్టర్ ఫర్ హోమ్ ముప్పై వేల మంది ఆడబిడ్డలు అదృశ్యం అయిపోయారు ఈ మనిషి ఒక్క రోజన్నా మీకు దాని గురించి ఒక అభిప్రాయం చెప్పాడా ఏం జరిగిందని చెప్పాడా నేను అందుకే మాట్లాడుతున్నా మీరు ఎన్ని గొప్ప వాళ్ళని పెట్టుకోండి వైసీపీని కనుక మీరు ఇంకొకసారి లోపలికి తీసుకుంటే మొత్తం సర్వనాశనం అయిపోద్ది రాష్ట్రం